అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. నిన్న ఒక అత్యద్భుతమైనటువంటి శ్లోకం చెప్పుకున్నాం కదా. ఈరోజు మరొక అద్భుతమైనటువంటి శ్లోకంలో ఉన్న నామాలేంటి? శ్రీచక్రానికి ఎక్కువ ప్రాధాన్యత ఉంది ఈ శ్లోకంలో. అమ్మవారు శ్రీచక్రంలో ఉన్నటువంటి ఉన్నతమైనటువంటి పీఠ పీఠం మీద ఆమె వేంచేసి ఉన్నారు. ఆ పర్వతం చుట్టూ అమ్మవారు కూర్చున్న ఆ పర్వతం చుట్టూ, మేరు పర్వతం చుట్టూ కూడా సూర్యాది నవగ్రహాలు, నక్షత్రాలు ప్రదక్షిణ చేస్తూ ఉంటాయి. అమ్మవారు కూర్చున్నటువంటి ఆ మేరు పర్వతం చుట్టూ సూర్యాది నవగ్రహాలు, నక్షత్రాలు కూడా ప్రదక్షిణ చేస్తూ ఉంటాయి. కాబట్టి ఈ శ్లోకాన్ని ఎవరైతే నిత్యము అనుసంధానం చేసుకుంటారో, ఈ శ్లోకంలో మొత్తం నాలుగు నామాలు ఉంటాయి. నాలుగు నామాలలో ఈ మొట్టమొదటి నామాన్ని ఒకే ఆసనం మీద కూర్చుని ఎవరైతే జపిస్తారో వాళ్ళకి మనల్ని హింసించి ఆస్తులను లాక్కుండే శత్రువులు ఉంటారు కదా, భూ కబ్జా, భూములు లాక్కుంటారు, ఆస్తులు లాక్కుంటారు, మన వస్తువుల్ని వాళ్ళు తీసేసుకుని మనల్ని మానసికంగా పీడించే ద్రోహులకి ఖచ్చితంగా నశించిపోతారనమాట. ఒకే ఆసనం మీద కూర్చుని మూడు వేల సార్లు గనక జపిస్తే. అలాగే దీంట్లో ఉన్నటువంటి రెండవ నామం ఉంది కదా, ఈ రెండవ నామం లక్ష్మీ స్వరూపమైనటువంటి నామం. ఈ నామానికి చాలా విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. ఎంత ఫలితం అంటే ప్రతిరోజు కూడా ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే మంచి జీతంతో కూడినటువంటి ఉద్యోగం వస్తుంది. అలాగే ప్రతిరోజు కనుక వెయ్యి సార్లు జపిస్తే నలభై ఒక్క రోజుల పాటు ఇలా చేస్తే సొంత ఇల్లు కట్టుకోగలుగుతారు. అలాగే సంవత్సరం పాటు ప్రతిరోజు విడవకుండా నూట ఎనిమిది సార్లు, ఒక కొన్ని కొన్ని అనుకోని పరిస్థితుల వల్ల తప్పితే ఈ గ్యాప్ లేకుండా, ఆటంకం లేకుండా ప్రతిరోజు కూడా, ఆడవాళ్ళకు వచ్చే ఇబ్బంది పక్కన పెట్టేసేయండి, అది కాకుండా జపిస్తే కటిక దరిద్రుడు కూడా సంపన్నుడవుతాడు. అంతటి అద్భుతమైనటువంటి నామం ఈ నామం. ఈ నామాన్ని మనం ఇంతకుముందు షార్ట్లో కూడా మనం చెప్పుకున్నాం అన్నమాట. తర్వాత ఈ శ్లోకంలో ఉన్నటువంటి రెండో లైన్లో ఉన్నటువంటి మొదటి పాదం ఎలాంటి పనులైనా సరే ఇట్టే నెరవేరిపోతాయి. ఈ చింతామణి గృహాంతస్థ అన్న నామాన్ని పట్టుకుంటే, నామాన్ని ఎలా పలకాలో నేను మళ్ళీ తర్వాత చెప్తాను. ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు గనక జపిస్తే ఎలాంటి పనులైనా, ఉద్యోగం కావాలంటే ఉద్యోగం, వివాహం కావాలంటే వివాహం, సంతానం కావాలంటే సంతానం, మనశ్శాంతి కావాలంటే మనశ్శాంతి, శత్రువులు పోవాలి, వాళ్ళందరూ కూడా మనకి మిత్రులైపోవాలి అంటే అలాగా. అంటే ఏ పనులైనా ఎలాంటి కోరికైనా సరే అది చింతామణి గృహాంతస్థ కాబట్టి నెర నెరవేరుతుంది. చాలా గట్టిగా పట్టుకోవాలి. ఆఖరి నామం, నాలుగు నామాలు ఉంటాయని చెప్పాను కదా, దీంట్లో ఆఖరి నామం. ఈ నామం మీద అమ్మవారు కూర్చుని ఉంటారు. ఇంట్లో అగ్నిహోత్రాన్ని కట్టెలతో వెలిగించి ఈ మంత్రాన్ని కనుక ప్రతిరోజు కూడా నూట ఎనిమిది సార్లు ఈ మంత్రాన్ని ఉచ్చరిస్తూ ఆవు నేతిని ఈ అగ్నిహోత్రంలో పోస్తూ హవనం చేస్తే ఎంత కష్టసాధ్యమైన, ఎంత క్లిష్టమైన సమస్య అయినా సరే నలభై ఒక్క రోజుల దీక్షతో తొలగిపోతుంది అంటారు. ఆవునేతితో అమ్మవారి ఎదురుగుండగా దీపారాధన చేసి అమ్మవారి ఎదురుగా ఆ దీపాన్ని ఉంచి అది ఆరిపోకుండా చూసుకుంటూ తొమ్మిది రోజుల పాటు ప్రతిరోజు వెయ్యి ఎనిమిది సార్లు కనుక జపిస్తే ఎంత చిక్కుముడి అయినా సరే విడిపోయి ఆఖరికి జైలు పాలైన వాళ్ళు కూడా ఈ జైలు నుంచి విడుదలైపోతారు, బయటకు వచ్చేస్తారు. కాబట్టి ఎలాంటి సమస్య వచ్చినా ఇట్టే తొలగిపోతాయి, అసలు సమస్యలే రావు. ప్రతిరోజు పదకొండు సార్లు జపించుకునే వారికి ఏ సమస్య రానే రాదు. కాబట్టి ఈ రకంగా దీ మా ఈ శ్లోకంలో ఉన్నటువంటి నాలుగు మంత్రాలు ఇవి. అసలు శ్లోకం ఏంటంటే ఒకసారి మనం చదువుకుందాం. ఇరవై రెండవ శ్లోకం. సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగర నాయికా చింతామణి గృహాంతస్థ పంచబ్రహ్మాసనస్థిత. దీంట్లో మొట్టమొదటి నామం ఏంటంటే ఓం సుమేరు శృంగ మధ్యస్థాయై నమః అని పఠించాలి. ఓం శ్రీమన్నగర నాయికాయై నమః. నాయిక, నాయక అనకూడదు. ఓం శ్రీమన్నగర నాయికాయై నమః. ఓం చింతామణి గృహాంతస్థాయై నమః. ఓం పంచబ్రహ్మాసనస్థితాయై నమః. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.